అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో పచ్చదనం మీద అందరికీ ఆసక్తి పెరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చెట్లను పెంచుకుంటూ ఉన్నారు. చెట్లు ఇంట్లో పెంచుకున్నట్లయితే మనకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే కొన్ని రకాల చెట్లను కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే చాలా దుష్ఫలితాలు వస్తాయి. అలా ఇంట్లో పెంచుకోకూడని చెట్లేంటో, ఆ ఏ చెట్ల నీడ ఇంటి మీద పడకూడదో వాటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా రావి చెట్టుకి పూజలు చేస్తూ ఉంటాము. అలాగే సంతానం లేని వారు రావి చెట్టు దగ్గర దీపం కనుక పెట్టినట్లయితే సంతానం కలుగుతుందని కూడా అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే రావి చెట్టు యొక్క నీడ ఎలాంటి పరిస్థితిలో కూడా ఇంటి మీద పడకూడదు. అందువలన ఇంట్లో ఎప్పుడూ రావి చెట్టును మాత్రం పెంచుకోకూడదు. మునగ చెట్టు ఆకు చాలా మంచిదని అందరూ అంటుంటారు. దీని వలన అనేక ఆరోగ్య విషయాల్లో కూడా ఆయుర్వేదంలో మునగాకును ఉపయోగిస్తూ ఉంటారు. సంతానం లేని వారు మునగాకు రసాన్ని కనుక తీసుకున్న, వైద్యంలో మునగాకును ఉపయోగించిన సంతానం కలుగుతుందని కూడా ఆయుర్వేదంలో చెప్పబడింది. అయితే మునగాకు నీడలో మాత్రము భార్యాభర్తలు తిరిగినట్లయితే వారికి సంతాన దోషము కలుగుతుంది. అందువలన మునగ చెట్టును కూడా ఇంట్లో పెంచుకోకూడదు. తుమ్మి చెట్టు ఇంట్లో అసలు ఉండకూడదు. తుమ్మి చెట్టు కనుక పొరపాటున ఇంట్లో పడి మొలిచినట్లయితే వెంటనే ఆ తుమ్మి చెట్టును మనం పీకేసేయాలి. అలాగే మనము ఇంట్లో పెంచుకోకూడని మరొక ముఖ్యమైన మొక్క చింత చెట్టు. చింత చెట్టు నీడ ఎలాంటి పరిస్థితుల్లో ఇంటి మీద పడకూడదు. దీని వలన ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు రావటము, ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడటము జరుగుతుంది. అలాగే గులాబీ చెట్టు తప్ప మిగిలిన ఏ ముళ్ళ మొక్కలను కూడా ఇంట్లో పెంచుకోకూడదు. ఒక గులాబీ మొక్కను మాత్రమే ఇంట్లో మనం పెంచుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, చింత చెట్టు, రావి చెట్టు, తుమ్మి చెట్టు, మునగ చెట్టు ఈ చెట్లను ఎట్లాంటి పరిస్థితుల్లో ఇంట్లో పెంచుకోకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.